ఎవరీనే? హలో, ఎవరండి? లైవ్లో ఉన్నాం మనం.
లైవ్ లో ఉన్నారా అన్న?
అవును బ్రదర్, ఎవరు?
Okay sir, okay sir, okay sir. మీరు నారాయణ సార్, ఏం లేదు సార్, కొద్దిగా పనుండే.
ఏమైనా ప్రాబ్లమా?
ఏం ప్రాబ్లం లేదు సార్, ఒక ఇష్యూ గురించి అంతే.
మాట్లాడండి, పర్లేదు. ఈ కడియం సిఆర్ గురించి చెప్పేది ఉందా ఏమన్నా?
ఐకే ఏం లేదు సార్.
ఇక నారాయణగిరి అంటే మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గమేగా.
ఐ ఏం అదే అదే ఆ, మాది నారాయణగిరి సార్. ఏం లేదు సార్, ఐకేపీ సెంటర్ల గురించి కొద్దిగా మీరు ఫోకస్ చేయాలని, అంతే, ఏం లేదు సార్.
అదే అదే ఏం జరుగుతుందో చెప్పుర్రి, ప్రజలకంతా తెలుస్తుంది.
ప్రజలకు ఏం లేదు, ప్రతి ఐకేపీ సెంటర్ లో గవర్నమెంట్ ద్వారా లారీలు వచ్చే ఉంటాయట కదా, లారీలు ఇట్లా ఏం రావట్లేదు, మరి బిల్ షీట్ పోతున్నాయి, ఏంది కథ, కర్ఖానా ఎక్కడ ఏం జరుగుతుంది?
ఐకేపీలలో ఇప్పుడు కాంటాలు పెట్టినలా
పెట్రోల్ ఆల్రెడీ జరుగుతుంది కదా.
జరుగుతుందా?
ఉమ్.
గన్ని సంచులు రాలేదని నమస్తే తెలంగాణ పేపర్ రాసుకొస్తుంది, టర్పలిన్లు రాలేదని రాసుకొచ్చింది, వచ్చినాయా రాలేదా?
అదే సార్, వస్తున్నాయి సార్. కాకపోతే ఈ లారీలు అనే ఇష్యూ గురించే మీకు చెప్దామని కాల్ చేసి.
ధర్మసాగర్ మండలం నారాయణగిరేనా?
ధర్మసాగర్ మండలం నారాయణగిరి, ప్రతి విలేజ్ లలో లారీలు రావట్లేదు కదా, లారీల కోసం అందుకే నేను కాల్ చేసిన సార్.
లారీలు అందుబాటులో లేవు ధాన్యాన్ని లోడ్ చేసుకుని పోవాలంటే.
ఆ, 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 మరి బిల్ షీట్ పోతున్నాయి, ఏంది కథ అని మీకు కాల్ చేసినాం అంతే.
ఓకే, తప్పకుండా మాట్లాడతాం brother. Okay okay right.
Thank you sir.
Kadiyam Srihari, లారీలు మరి మీ ఇంటికి వస్తానా ఏంది? మీ ఇంటికే వస్తానా ఏంది? ఇప్పుడు నీ భాగవతం ఉన్నది, నీ పియ భాగవతం ఉన్నది, జర్రాగు నీ పియ భాగవతం ఉన్నది. మరి ధర్మసాగర్ మండలం నారాయణగిరి గ్రామము ధాన్యం ఇది ఒక్కటే అని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం ఆల్రెడీ ఎప్పుడు తీసుకుపోతారని ఎదురు చూస్తున్నారు ఈ రైతులు. కాబట్టి ఐకేపీ సెంటర్ల దగ్గర లారీలు అందుబాటులో లేవాట. కాబట్టి మరి మళ్ళా అకాల వర్షాలు మొదలైనవి. ఈ అకాల వర్షాలకు ఉన్న ధాన్యం కొట్టుకపోతే పండించిన రైతు ఏడవలసిన పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి మరి కడియం శ్రీహరి గారు మా నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు సామాన్య ప్రజలు కూడా ఫోన్ చేసి అడుగుతాను, లారీలు నీ ఇంటికి వచ్చినాయా revanth reddy గారి ఇంటికి పోయినాయా, మరి ఎవరి ఇంటికి పోయినాయా అని చెప్పి లారీలు చక్కగా నారాయణగిరికి పంపురు.